Hi friends, welcome to my channel. ఈ వ్లాగ్ అయితే చిన్నగా చిన్నగా ఉంటుంది, టూ మినిట్స్ ఉంటుంది. ఎందుకంటే మా మమ్మీకి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, ఇంకా అది మా మమ్మీ తోచినంత చిన్న చిన్నవి తీసింది. మేము స్కూల్ నుంచి రాగానే అలా కొన్ని తీసాను, అందుకే ఈ వ్లాగ్ చిన్నగానే ఉంటుంది. అంటే నేను ప్రతి వ్లాగ్లోనే చెప్తున్నాను, ప్లీజ్ ఒక్క లైక్ కూడా నాకు రావట్లేదు, ప్లీజ్ ఒక్కటి కూడా రావట్లేదు. నేను ఎంతో కష్టపడి తీస్తున్నాను, నా వీడియోస్ మీకు వస్తున్నాయో రావట్లేదో కూడా తెలియట్లేదు నాకైతే. ప్లీజ్ నాకు కొంచెం సపోర్ట్ చేయండి. చూసారు కదా చూసారు కదా ఇక్కడైతే మా మమ్మీ ఇక్కడైతే మా మమ్మీ సాటర్డే రోజు మార్నింగ్ స్కూల్కి చిక్కుడుకాయ అయితే వండారన్నమాట. స్కూల్కి మార్నింగ్ అట్లయితే ఇలా అయితే వేసారు. ఇంక మధ్యలో అయిపోయాక కదా తీయలేదు వీడియో. ఇక్కడ ఏంటంటే వినాయకుడు వినాయకుడు నిమజ్జనం చేయడానికి ఇది వ్యాన్లో తీసుకెళ్తారు కదా, మాకైతే ఇచ్చాడు ఇచ్చాడు ఒక రోడ్డు ఉంటుంది, అంటే మెయిన్ రోడ్డు మధ్యలో ఇచ్చాడు ఒకరు, అటు సైడ్ ఒకరు, ఇటు సైడ్ ఒకరు, మా వీధి నుంచి ఒకరు, ఇంకా అలా వస్తూనే ఉన్నాయి. నాకు భలే అనిపించింది. కాకపోతే దీంట్లో అంతేం అంత బాగా పడలేదు వీడియో, పడలేదు బాగా. కాకపోతే అక్కడ మీకు సరిగ్గా కనిపించలేదు అంతే. ఇక్కడ చూసారు కదా మా వీధిలో వినాయకుడు మాట, ఇక్కడ మా వీధిలో వినాయకుడు వచ్చాడని చెప్పి ఏంటి మేమైతే మీకు కూడా పెడదామని చెప్పి ఇలాగా మీతో కూడా షేర్ చేసుకోవాలని చెప్పి ఇలా అయితే వీడియో అయితే చేస్తున్నాను. చూసారు కదా, అది మా వీధి చివరన కనకమహాలక్ష్మి గుడి ఉందని చెప్పాం కదా, ఆ గుడి దగ్గర అయితే వినాయకుడి గుడి ఉంటుంది, పక్కన పెద్ద విగ్రహం పెట్టారు. నాకైతే బాగా నచ్చింది. డ్యాన్స్ బాగా వేసారు ఇక్కడ. ఒక ముసలి తాత కూడా వేసారు. ఇంకొండ ఇక్కడ చూసాక బ్లాక్ కలర్ షర్ట్ ముసలి తాత బాగా వేసారు. ముందు సార్ కూడా బాగా వేసారు, ఆ తాతయ్య గారు కూడా వేసారు డ్యాన్స్. చూసారు కదా, ఇక్కడ అయితే మేము ఈ మా వీధిలో ఎప్పుడు ఇలాగే చేసుకుంటారు. మీకు కూడా మీ వీధిలో కూడా మీరు ఎప్పుడైనా ఇలా చూసారా? లే చూసినట్టయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ అయితే చెప్పాం కదా చిన్నదే ఉంటుంది, అంత పెద్దదే ఉండదు. ఇంకా మా మా ఇంటి దగ్గరకు రాగానే ఇలా అయితే దండం అయితే పెట్టేసుకున్నాం అన్నమాట. ఏం ప్రసాదం ఇచ్చారంటే దద్దోజనం పరమాన్నం అయితే ఇచ్చారు. బాగుంది ప్రసాదం, చాలా బాగుంది ప్రసాదం అయితే బాగా పెట్టారు. ఒక గరిటె నిండా వేసి ఇచ్చారన్నమాట. ఇంకింతే అండి ఈ వ్లాగ్ అయితే. ప్లీజ్ నాకు కొంచెం వీడియో చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మంచి మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. సరే అయితే బాయ్ అండి అందరికీ.
Audio Jungle. Audio Jungle.